అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నులు ఉన్నారో వారందరికీ కూడా ఊహించని రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చిందండి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మనకు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఇరవై ఐదు వేల రూపాయలు అయితే జమ అవుతుందండి. ఇక ఇరవై ఐదు వేల రూపాయలతో పాటు రైతన్నలు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి రైతు రుణమాఫీ అంశాన్ని కూడా కీలక ప్రకటన అయితే చేయబోతున్నారు మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. లక్ష లేదా రెండు లక్షల రూపాయల వరకు కూడా రుణమాఫీ చేయడానికి మనకు ప్రకటించబోతున్నారన్నమాట ఈ తేదీన. ఆ వివరాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. ముఖ్యంగా రైతన్నలందరూ కూడా మన వీడియోను చివరి వరకు చూడండి, చూస్తేనే మీకు అప్డేట్ అయితే ఉంటుంది. అలాగే ఈ రెండు పథకాలతో పాటు మరొక పథకానికి సంబంధించి రెండు వేల రూపాయలు కూడా రైతుల ఖాతాల్లోకి జమ కాబోతుంది. ఆ వివరాలన్నీ కూడా పూర్తిగా మీకు అందరికీ కూడా అర్థమయ్యేటట్టు చెబుతానండి. కానీ ఈ డబ్బులంతా కూడా జమ కావాలి అంటే మనకు ఇరవై ఐదు వేలు, రెండు వేలు రుణమాఫీ కింద లక్ష లేదా రెండు లక్షలు, ఈ మూడు పథకాల డబ్బులు మీకు జమ కావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇప్పుడే వీడియోను లైక్ చేసేయాలండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. మరీ మరీ చెప్తున్నాను, ఇప్పుడే ఇప్పుడే లైక్ చేసేయండి. అలాగే పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంటుంది, షేర్ చేసేయండి. ఇంకా మీరు ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కూడా ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతన్నలకు ఇప్పటికే ఎన్నో పథకాలను అయితే అమలు పరుస్తూ ఉంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ముఖ్యంగా చూసుకుంటే రైతులకు పెట్టుబడి సాయాన్ని అందించడానికి ప్రవేశపెట్టినటువంటి పథకం రైతు భరోసా అనమాట. ఇక రైతు భరోసా కింద రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంతో కలిపి మనకు పదమూడు వేల ఐదు వందల రూపాయలనే ఇస్తుంది ఏడాదికి, అంటే సంవత్సరానికి పదమూడు వేల ఐదు వందల రూపాయలనైతే రైతుల ఖాతాల్లోకి జమ చేయడం జరుగుతుందండి. ఇందులో రాష్ట్ర ప్రభుత్వం వాటా కింద ఏడు వేల ఐదు వందల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం వాటా కింద ఆరు వేల రూపాయలు, ఇలా పదమూడు వేల ఐదు వందల రూపాయలను ఒక్క ఏడాదికి అందించడం జరుగుతుంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు రైతులకు మనకు డబ్బులు అయితే జమ కాలేదండి. ఈ నేపథ్యంలో మనకు గతంలో ఎవరికైనా సరే రైతు భరోసా pm కిసాన్ కింద డబ్బులు జమ కాకుండా ఉంటే కూడా వారికి గత సంవత్సరం డిసెంబర్ వరకు ముప్పై డిసెంబర్ ముప్పై వరకు కూడా అవకాశం ఇచ్చి మళ్ళీ కూడా డబ్బులు పడని వాళ్ళంతా కూడా దరఖాస్తు చేసుకోండి, అంటే అప్లై చేసుకోండి, మీకు మళ్ళీ కూడా డబ్బులు వేస్తామని చెప్పడం జరిగింది. ఇక గత జనవరి నెలలో వారందరికీ కూడా మనకు బై యాన్యువల్ చెల్లింపుల కింద గతంలో ఎవరికైతే మనకి రైతు భరోసా pm కిసాన్ కింద పదమూడు వేల ఐదు వందల రూపాయలు జమ కాలేదు వారందరికీ కూడా మరొకసారి డబ్బులనైతే జమ చేయడం జరిగింది, పెట్టుబడి సాయాన్ని ఈ విధంగా చేయడం అయితే జరిగింది. ఈ విషయం మీకు అందరికీ కూడా తెలుసు. ఇప్పుడు తాజాగా మనకు ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు గుజరాత్లోని యావత్మాల్ సభలో మన రైతుల కోసం pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పదహారో విడత నిధులను అయితే విడుదల చేయబోతున్నారండి. ఇక ఆయన అక్కడ మనకు వర్చువల్గా ఈ కార్యక్రమాన్ని అయితే ప్రారంభిస్తారు. ఈ దేశవ్యాప్తంగా pm కిసాన్ సమ్మాన్ నిధి పథకం కోసం ఎదురు చూస్తున్న రైతన్నులందరికీ కూడా పదహారో విడత మనకు రెండు వేల రూపాయలు అయితే జమ అవుతుందండి. ఈ పదహారు విడత రెండు వేల రూపాయలు జమ కావాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ అనేది చేసుకుని ఉండాలి. ఈకేవైసీ ఎవరైతే చేసుకుని ఉంటారో వారికి మాత్రమే ఈ pm కిసాన్ పదహారు విడత రెండు వేల రూపాయలు అయితే జమ అవుతుందండి. ఇక ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఉండాలి. ఎన్పిసిఐ లింక్ అనేది అంటే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఉండాలి. ఈ ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకున్న వారికి మాత్రమే ఈ డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. కాబట్టి రైతన్నులందరూ కూడా మనకు ఈ విషయాన్ని గమనించి వెంటనే కూడా ఈ లింక్ అనేది చేయించుకోండి. ఇక ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున మన ప్రధానమంత్రి మోదీ గారు మనకు రైతుల ఖాతాల్లోకి పదహారో విడత రెండు వేల రూపాయలనైతే విడుదల చేస్తారు. ఇక్కడ మన రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇదే తేదీన అంటే ఈ నెల ఇరవై నాలుగో తేదీన నిన్న మనకు నిన్నటి రోజునైతే ఈ డబ్బులు అయితే విడుదల చేయాల్సి ఉందండి. మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా పంటలు వేసి మనకు ఈ మీచాంగ్ తుఫాన్ రావడం జరిగింది, అలాగే అంతకుముందు మనకు వర్షాభావ పరిస్థితుల వల్ల ప్రకృతి వైపరీత్యాల వల్ల చాలామంది ఏంటంటే వారు వేసినటువంటి పంటలను నష్టపోవడం జరిగింది. ఇక ఈ పంటలు ఎవరైతే నష్టపోయారో ఆ రైతులందరికీ కూడా మనకు రాష్ట్ర ప్రభుత్వం ఉచిత పంటల బీమా అనే పథకం ద్వారా వారు నష్టపోయినటువంటి పంటకు నష్టపరిహారం ఇవ్వడానికి ఏర్పాట్లు అయితే చేసింది. ఇక డిసెంబర్లో నా డబ్బులు జమ కావాల్సి ఉంది. ఇక డిసెంబర్లో వాయిదా వేసి ఈ ఫిబ్రవరి నెలలో నిన్నటి రోజున అంటే ఇరవై నాలుగో తారీఖున అన్నమయ్య జిల్లాలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తారని చెప్పడం జరిగింది. కానీ మనకు అవకాశం అయితే లేదు, మనకు పథకాల తేదీలను కూడా మార్చడం జరిగింది. ఇక ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖునే మన ఏ మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఎలాగూ కేంద్ర ప్రభుత్వం pm కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా రెండు వేల రూపాయలను రైతులకు వేస్తున్నటువంటి నేపథ్యంలో అదే రోజున ఈ అన్నమయ్య జిల్లాలో రైతుల కోసం మనకు ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించి ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయల నుంచి కూడా నలభై వేల రూపాయల వరకు వస్తుంది. అంటే మీరు వేసినటువంటి పంటను బట్టి మీకు డబ్బులు అయితే ఇస్తారండి. ఈ పథకం రెండు పథకాల డబ్బులు కూడా ఒకేసారి మీకు జమ చేయడానికి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు ఏర్పాట్లు అయితే చేస్తున్నాయండి. ఇక ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున అన్నమయ్య జిల్లాలో మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కంప్యూటర్ బటన్ నొక్కి రైతుల ఖాతాల్లోకి ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించి దాదాపు ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయలను జమ చేసే అవకాశం ఉందండి. ఈ విధంగా రెండు పథకాలను కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అమలు చేయనున్నట్లు మనకు అప్డేట్ అయితే వచ్చింది. కాబట్టి అంతలోపు రైతులందరూ కూడా వారి యొక్క బ్యాంకు ఖాతాలకు ఎన్పిసిఐ లింక్ అంటే మనకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది ఖచ్చితంగా లింక్ చేసుకోవాలి. అలాగే ఇంకా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక రెండో అంశం చూసుకున్నట్లయితే రైతు రుణమాఫీ అండి. ఈ రైతు రుణమాఫీ కోసం కొన్ని లక్షల మంది రైతులైతే ఎదురు చూస్తూ ఉన్నారు. ఇప్పటికే మనకు రైతు రుణమాఫీ ప్రకటన ఉంటుందని అనుకున్నాం. రాప్తాడు సిద్ధం సభలో సీఎం జగన్ గారు ఎన్నికల మేనిఫెస్టో అనేది విడుదల చేస్తారు. ఈ ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా రైతు రుణమాఫీ రెండు లక్షల రూపాయలు తెరపైకి తీసుకొస్తారని మనం అందరం కూడా ఎదురు చూసాం. కానీ అక్కడైతే మనకు చెప్పలేదండి. ఇక చివరి సిద్ధం సభ అయినటువంటి చిలకలూరుపేటలో అయితే మనకు సిద్ధం సభ అనేది జరగబోతుంది మార్చి ఒకటి లేదా రెండు తారీఖుల్లో. ఈ నేపథ్యంలో అక్కడ మనకు వైసీపీ మేనిఫెస్టోలో ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా మనకు రైతు రుణమాఫీ కింద రెండు లక్షల రూపాయలు ప్రకటించే అవకాశం అయితే ఉందండి. ఇప్పటికే రైతు రుణమాఫీకి సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా ప్రకటించడానికి విధి విధానాలు సాధ్యాసాధ్యాలన్నీ కూడా పరిశీలిస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక దాదాపు ఒక్కో రైతుకు కూడా మనకి ఎవరైతే ఎన్నికల లోపు రెండు లక్షల రూపాయల వరకు కూడా రుణాలు తీసుకుంటారంటే వచ్చే నెలలో ఎన్నికలైతే ఉండబోతున్నాయండి. ఈ నేపథ్యంలో ఎవరైతే మనకు రెండు లక్షల రూపాయల వరకు కూడా రుణాలు తీసుకుంటారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రుణమాఫీ చేసే విధంగా కూడా ప్రణాళికలు అయితే రచిస్తోందండి. కాబట్టి ఇది కనుక ప్రకటించినట్లయితే మనకు రైతులంతా కూడా ఆనందపడతారు. రైతులకు ఇది పెద్ద ఊరట కలిగించే ప్రకటన అనే చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ విధంగా రైతులకు ఒకేసారి మనకు రెండు పథకాల డబ్బులు అలాగే రైతు రుణమాఫీకి సంబంధించి కీలక ప్రకటన అయితే వెలువడినట్టు కూడా సమాచారం అయితే ఉంది. మన ఛానల్లో అన్నీ కూడా నిజాలే ఉంటాయండి, అబద్ధాలు ఎక్కడా కూడా ఉండవు. జరిగేదే చెప్తాను. మనకు ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేట్స్ మనకి ఇక్కడ ఛానల్లో వస్తాయి. మీరు ఎవరు కూడా కావాలంటే నా వీడియోలన్నీ కూడా మీరు చెక్ చేసుకోండి. ఏది చెప్తున్నాను, ఇది జరిగిందా లేదా, జరుగుతుందా కాదా అనేది మీరు ఒకసారి మన ఛానల్ చెక్ చేసుకుని కూడా తెలుసుకోవచ్చు. ఇంత జెన్యూన్ ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తున్నాను కాబట్టి ప్రతి వీడియోను చివరి వరకు చూడండి. అలాగే లైక్ చేయండి దయచేసి, ప్లీజ్ అండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీ బంధువులకు స్నేహితులకు కూడా పక్కనే లైక్ పక్కనే షేర్ అనే బటన్ ఉంటుంది, షేర్ పైన నొక్కి కూడా మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.